hello అండి, welcome back to our channel. న్యూగా ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే subsribe చేసుకుని ఫాలో చేయండి అబ్బా. ఇంకా ఇంట్లోకి అయితే వచ్చాం కదా, ఫస్ట్ టైం అయితే మటన్ వండుతున్నానండి. ఇంట్లోకి వచ్చినాక అది కూడా చాలా తక్కువ నేను అసలు మటన్ వండటం, కానీ ఇంకా పిల్లల కోసం అనేసి అప్పుడప్పుడు తెప్పిస్తూ ఉంటాను. ఇక అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందైతే ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఒక పక్కన కొత్తిమీర పుదీనా మటన్ కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఈ మసాలా అంతా కూడా పక్కింట్లో వేసుకొచ్చానండి. మిక్సీ అవన్నీ అన్నీ తీసుకురాలేదు నేనైతే, వండుకునే వాటికి తీసుకొచ్చాను. ఇకైతే ముందు బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెమే వేసుకున్నానండి, ఎందుకంటే మటన్లో ఉడికి చమురు ఉంటుంది కదా, అదైతే నేను తెలియక అంతకుముందు అయితే ఎక్కువ వేసేసేదాన్ని. నాన్ వెజ్లో ఎక్కువ ఆయిల్ ఉంటే బాగుంటుంది అనేసి అప్పుడు తెలియదండి నాకు అసలుకి. ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య కొంచెం తక్కువగా వేసుకుంటున్నాను. అంతలోకి ఈమెని పుదీనా ఆకులు గిల్లమన్నాను. ఇల్లంతా మెసి మెసిగా ఉందండి, ఏమనుకోకండి. వర్క్ అయితే జరుగుతూనే ఉంది. అంతలోకి అబ్బాయి వచ్చాడు. వాడు వీడియోస్ అంటేనే సిగ్గుపడిపోతాడండి, లోపలికి వెళ్ళిపోతున్నాడు వాడు. ఒక పక్కన మసాలా కూడా వేసుకున్నానండి. ఆనియన్స్ పచ్చిమిర్చి వే వేయించాక తర్వాత మటన్ పీసెస్ కూడా వేసుకొని పసుపు ఉప్పు వేసుకున్నాను. కళ్ళుప్పు వేసుకున్నానండి నేనైతే. చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నాకు అసలు రాదండి అసలు వండటం కూడా. ఆ స్మెల్ అనేది పడదనమాట నాకు అసలుకి. ఈసారి అసలు స్మెల్ లేకుండా వచ్చింది, చాలా బాగా వచ్చింది అసలుకి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా ఉంచేసుకోవాలన్నమాట. తర్వాత టూ గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. కుక్కర్ అయితే తొందరగా ఉడికిపోయేది, కానీ అన్నీ తీసుకురాలేదుగా నేను, ఇక అందుకనేసి బాండీలోనే వండేసాను. సాఫ్ట్గానే ఉడికిందండి ముక్క అయితే, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే మగ్గిపోయిందండి. కొంచెం ఈ పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను మిక్సీకి ఏమేమి వేసుకున్నానంటే అల్లము, వెల్లుల్లి, గసగసాలు, ధనియాలు, ఎండు కొబ్బరి, చెక్క లవంగా అయితే వేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ మసాలాలు ఉంటే సరిపో సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయకుండా అన్నీ లిమిట్గా తీసుకుంటే స్పైసెస్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా కారం కూడా వేసుకుంటున్నాను ఇప్పుడే. ఈ మసాలా అంతా కూడా ఈ ముక్కకి పట్టేంత వరకు కూడా మగ్గించేసుకుందాము. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసుకొని గార్నిషింగ్ చేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది. మీకు ఎక్కువగా చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా కామెంట్ చేయండి అబ్బా. నేను నాకైతే చికెనే ఇష్టం, ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా చికెనే ఎక్కువగా ప్రిఫర్ చేసేవాళ్ళు ఇంట్లో అమ్మ వాళ్ళు. మటను అంతగా తెచ్చేవాళ్ళు కాదు, తెచ్చినా మేము తినేవాళ్ళం కాదండి. అంత లైట్ అసలుకి. కూరగాయలు కూడా అసలు తక్కువగా మేము బంగాళదుంప అంటే, పప్పుచారు అంటే, దొండకాయ అంటే అట్లా తినేవాళ్ళం. అన్నీ తినే తినేవాళ్ళం కాదు. కానీ ఇక్కడికి వచ్చాక అన్నీ అలవాటు అయినాయండి. పిల్లలకు కూడా అన్నీ అలవాటు చేస్తున్నాను.
ఎందుకంటే ఇక్కడ కూరగాయలు అన్నీ దొరుకుతాయి కదా, అవన్నీ కూడా తీసుకొస్తూ ఉంటాడు మా ఆయన. ఇక అవన్నీ అమ్మమ్మ వాళ్ళు కూడా అన్నీ వండుతూ ఉంటారు. ఇక అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఈ మటన్ అయితే కుక్ అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది. ఈలోపు కుళాయి వాళ్ళు వస్తున్నారనమాట, అది ట్యాప్స్ బిగించడానికి. మా ఆయన ఏందో ఈ మధ్య ప్రయోగాలన్నీ చేస్తున్నాడు. మొన్న ఏమో టైల్స్ వర్క్ చేశాడు, ఈరోజు ఏమో కుళాయిల వర్క్ చేస్తున్నాడు. అలవాటు ఉన్నాయిలేండి, కోవిడ్ టైంలో అన్నిటికి వెళ్ళాడు. కూరగాయలు ఆటోలో వేసుకొని పొరుగుర్లు వెళ్ళి అమ్మేవాడు, అట్లా వర్క్ అంతా చేసేవాడు. ఇప్పుడు సెటిల్ అయ్యాడండి. సొంతంగా ఆటో కొనుక్కొని మార్కెట్కి అయితే వెళ్ళి వేరే ఊళ్ళో వేసి వస్తాడు షాపులకైతే. ఇక ఇది వచ్చేసి సింక్ అండి. సింక్ ఏంటంటే వాళ్ళు మొత్తం సెట్ చేసేసి ఫిక్స్ చేయమన్నారనమాట. వీళ్ళు ఏమో మిస్టేక్ చేశారు, పాడైపోతుంది అన్నట్టుగా. ఆ మూల వైపు ఇంకోటి వస్తుంది కదా చక్రం వల్ల ఇట్లా గ్లాస్ ఏందో పెట్టి వత్తుతారు కదా, అదైతే పట్టట్లేదండి. అది అసలు మిస్టేక్ చేసేసారు. అది కాక సింక్ అసలు నాకు సరిపోదు అసలుకి. కొత్త ఐటమ్ కింద సింక్ బాగుందండి, కింద వాళ్ళది రెంట్ రెంట్కి ఇచ్చే వాళ్ళదైతే చాలా బాగుంది. ఒక పక్కనే ఏమో లిక్విడ్ వేసుకోవడానికి బాటిల్ అయితే ఇచ్చారు. ఇదేంటో అసలు దాని నిండా బెజ్జాలు బెజ్జాలు ఉన్నాయండి. వాటర్ అన్ని చూ అన్ని చుట్టుతా వస్తాయంట. ఈ టేబుల్ ఒకటాను పక్కన అదైతే జల్లడైతే ఇచ్చారు. దీనికైతే ఎప్పుడు చూడ అసలుకి మనం రఫ్ అండ్ టఫ్గా వాడుకునేది తీసుకోవాలి కానీ అంత ఇది పెట్టకండి మీరు కూడా. ఇక ట్యాప్స్ విషయానికి వస్తే ఇదేంటో కొత్తగా ఉందండి, నేను ఎక్కడ చూడలేదు అసలుకి. అది ఆఫ్ అటు ఇటు తిప్పినా కానీ వాటర్ వస్తున్నాయి, అది ఆఫ్ కూడా కావట్లేదు అసలు, వాటర్ అన్నా కారిపోతూ ఉంటాయి. మిడిల్లో అది మాత్రం బాగా యూజ్ అవుతుంది నాకైతే. ఆ చివరిది అసలు మనకు తెలియదండి అసలుకి, వస్తున్నాయి వాటరు ఆగిపోతున్నాయి. ఇక క్లోజ్ అవ్వలేదండి వర్క్ అయితే, కొంచెమే అయింది, ఇంకా ఉంది వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఇట్లాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి, ఫర్నిచర్ వీడియోస్, కబోర్డ్ వీడియోస్ అన్నీ కూడా ఇట్లానే పెడుతూ ఉంటాను. మీరైతే సపోర్ట్ చేయండి అబ్బా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా రెగ్యులర్గా ఇట్లా ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా శారీస్ బిజినెస్ కూడా చేస్తున్నాను కదా, ఆ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి. కానీ సపోర్ట్ చేయండి అబ్బా, మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నట్టే సపోర్ట్ చేయండి. న్యూగా అయితే ఛానల్ని స్టార్ట్ చేశానండి. పోయిన ఛానల్ అసలుకి ఏమైందో ఏమో తెలియదు కానీ పోయింది ఛానల్ అయితే. సపోర్ట్ చేయండి అబ్బా. Bye friends.